కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు కన్నా కృష్ణ ఎన్నికయ్యారు. ఇతర సభ్యులుగా కొమరవెల్లి వెంకటేశం, యలగందల మునీందర్, పడకంటి శ్రీనివాస్, పోకల రవి, నలుమాచి విజయ్, ఇట్టా మల్లేశం, ఎలుగురు సురేష్, జనగాం సత్యనారాయణ, అనిల్ ఎన్నికయ్యారు. కన్నా కృష్ణ ఏకగ్రీవంగా ఎన్నిక కావడం పట్ల పలువురు వైశ్య నాయకులు కన్నా కృష్ణను కలిసి అభినందన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కన్నా కృష్ణ మాట్లాడుతూ ఆర్యవైశ్యానికి సంబంధించి కర్మకాండల కార్యక్రమాలు చేయడానికి స్థానిక పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రి bandi sanjay కుమార్ను కలిసి వారి దృష్టికి తీసుకెళ్లగా సానుకూలంగా స్పందించి తగు ఏర్పాట్లు చేస్తామని హామీ ఇచ్చారన్నారు. కన్నా కృష్ణ లాంటి నాయకులు ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడిగా ఎన్నిక కావడం సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు.
కర్మకాండ నిలయాన్ని అంటే ఎవరైనా వయసులు, పేద వయసులు, మధ్యతరగతి వారు చనిపోయినప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ 2 సంవత్సరాల కాలంలో కర్మకాండ నిలయం కట్టడానికి మా ఆర్యవైశ్య సంఘం సభ్యులందరూ కూడా నిన్న కేంద్ర మంత్రి మన కరీంనగర్ ఎంపీ bandi sanjay గారిని కలిసినప్పుడు వారు సానుకూలంగా స్పందించి ఆశీస్సులు మాకు ఉంటాయని ఆశిస్తూ పేద వయసుల కోసం అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుందని.